ఇంకా గొప్పవాడు అవుతాడు. కానీ లేమి కలిగిన వాడు, పేదవాడు, అతను గొప్పవాడు అవటం అంటే అది సాధారణమైన విషయము కాదు. అందుకని దేవుని వాక్యము ఏమంటుందంటే, దేవునికి భయపడితే నిన్ను మహారాజుగా మార్చేస్తాడు. మనుషులు కాదండి, దేవునికి నువ్వు భయపడితే ఆయన నిన్నేం చేస్తాడు తెలుసా? ఎక్కడ బానిసగా ఉన్నావో, ఎక్కడ లేమిగా ఉన్నావో, ఎక్కడ దాసుడిగా ఉన్నావో అదన్నిట్లలో అక్కడే నిన్ను మహారాజుగా హెచ్చించి ఘనపరిచి ఆశీర్వదించే దేవుడు. స్తోత్రం. చూడండి, యోసేపును మనం తీసుకుంటే అతను ఒక బానిస. ఆ బానిసను దేవుడు మహా